Hi, welcome to my channel The Book Shelf twenty twenty. ఈ మధ్య కొంతమంది కొత్త రచయితల్ని వారి పుస్తకాలని పరిచయం చేయాలనే ఉద్దేశంతో చూస్తున్నప్పుడు ఈ రచయిత పరిచయం కావడం జరిగిందండి. అలాగే తన పుస్తకాన్ని నాకు ఇచ్చారు. పుస్తకం ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో ఈ పుస్తకం తీసుకున్నాను నేను. పుస్తకంలో అలా తిరిగేస్తున్నప్పుడు చివరి పేజీలో రచయిత ఏం రాశాడంటే, ఈ నవల నేను హైదరాబాద్ నగరానికి రాసిన ప్రేమలేఖ అని ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు రచయిత. The statement interesting అనిపించింది. బుక్ ఓపెన్ చేసి కొన్ని ఫ్రంట్ పేజెస్లో, ముందు పేజెస్లో కొన్ని చూసినప్పుడు ఈ పుస్తకం అంకితం అంటే ఎవరికి అంకితం అని చూశాను నేను. జనరల్గా కొత్త రైటర్స్ తమ రచనల్ని తమ తల్లిదండ్రులకు కానీ, గురువులకు కానీ, తమ జీవితంలో బాగా ప్రభావం చూపించిన వ్యక్తులకు కానీ అంకితం చేస్తుంటారు కొత్తగా వచ్చిన రచయితలు. అలా చూస్తున్నప్పుడు ఈ రచయిత తన పుస్త తన మొదటి పుస్తకాన్ని ఒక నలుగురు మహిళలకి అంకితం ఇచ్చాడు. ఆ నలుగురు ఎవరంటే, ఒకటి మధురవాణి, రెండు రాజేశ్వరి, తర్వాత కోమలి, ఉషారాణి. ఓ ఎవరు వీళ్ళు? అప్పుడు నాకు అర్థమైంది, మధురవాణి గురజాడ అప్పారావు గారు రాసిన కన్యాశుల్కం నవలలోని పాత్ర మధురవాణి, చలం గారు రాసిన మైదానం నవలలోని పాత్ర రాజేశ్వరి, ఆ తర్వాత ఆ తర్వాత బుచ్చిబాబు గారు రాసిన నవల చివరకు మిగిలేది నవలలోని పాత్ర కోమలి, ప్రముఖ రచయిత గోపిచంద్ గారు రాసిన మెరుపుల మరకలు అనే నవలలోని పాత్ర ఉషారాణి. సో ఈ నలుగురు స్త్రీ పాత్రలకి ఈ పుస్తకాన్ని రచయిత అంకితమిచ్చాడు. సో డిఫరెంట్గా అనిపించింది. సో అంటే రచయితకి సాహిత్యం మీద చాలా ప్రేమ ఉన్న వ్యక్తిలా అనిపించాడు నాకు ఈ అంకితం అనే పేజీ చూసినప్పుడు. ముఖ్యంగా రచయిత ఏం చెప్తారంటే, ఈ పుస్తకం తన మిత్రుని జీవితంలో జరిగిన సంఘటనలపై ఆధారపడి ఇన్స్పైర్ అయి రాసిన పుస్తకంగా చెప్తారు రచయిత. సో ఈ పుస్తకం ఒక రొమాంటిక్ లవ్ స్టోరీ. ఈ పుస్తకం పేరు సరి జోడి. ఈ పుస్తక రచయిత Dilip. Dilip is a screen writer, writer and research scholar. తను తన పిహెచ్డి ప్రోగ్రామ్ని హైదరాబాద్లోని ఇంగ్లీష్ అండ్ ఫారెన్ లాంగ్వేజెస్ యూనివర్సిటీలో పర్సూ చేస్తున్నాడు. తన పిహెచ్డి రీసెర్చ్ సబ్జెక్ట్ ఏంటంటే, తెలుగులో పాపులర్ నావల్స్ ఏవైతే ఉన్నాయో ఆ తర్వాత అవి సినిమాగా తీయబడ్డాయో ఆ సబ్జెక్ట్ మీద Telugu popular novels which are adapted to movies అనే ఒక సబ్జెక్ట్ మీద తన రీసెర్చ్ ప్రోగ్రామ్ చేస్తున్నాడు రచయిత Dilip. Dilip mostly into movies and literature అని మనకు అర్థమైంది. సో డెఫినెట్గా ఒక మంచి పుస్తకం అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ పుస్తకం ఏంటి, ఈ పుస్తకం దేని గురించి? ఇదొక రొమాంటిక్ లవ్ స్టోరీ అని చెప్పారు రచయిత. ఇందులో ఒక పాకిస్తాన్ అమ్మాయికి ఒక తెలంగాణ బిజినెస్ మ్యాన్కి జరిగిన ఒక ప్రేమ కథ. ముఖ్యంగా ఈ ముస్లిం అమ్మాయికి ముస్లిం అబ్బాయిని మాత్రమే పెళ్లి చేసుకోవాలని కోరుకునే ఒక పాత్రకి తెలంగాణ అబ్బాయికి ఒక రొమాంటిక్ లవ్ స్టోరీ, ఒక జర్నీ. ఈ తెలంగాణ అబ్బాయి కూడా ఈ బిజినెస్ మ్యాన్ అండ్ చాలా శివభక్తుడు. ఒక భారతదేశానికి పాకిస్తాన్కి రెండు రైవల్ కంట్రీస్కి మధ్య చాలా ఇంట్రెస్టింగ్గా నడిపిన ఒక ప్రేమ కథ ఈ సరి జోడి అనే పుస్తకం. Contemporary writing, contemporary love story and contemporary ages వాళ్ళందరికీ ఈ పుస్తకం నచ్చుతుంది. తన నవలకి బ్యాక్ డ్రాప్గా తెలంగాణ సాంప్రదాయాన్ని, తెలంగాణ భాషని, తెలంగాణకి సంబంధించిన అన్ని విషయాల్ని ఒక బ్యాక్ డ్రాప్గా తీసుకొని ఈ కథను రాశారు రచయిత. డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తారు ఈ పుస్తకాన్ని. పుస్తకంలో ఒక పేర మీకు చదివి వినిపిస్తాను. So you can judge and you can understand the capacity of the writer. నా దృష్టిలో ప్రేమ కథలన్నీ విషాదాంతాలే. ఎటొచ్చి కొన్ని పెళ్లితో, మరికొన్ని ఎడబాటుతో, ఇంకొన్ని ప్రేమికుల మరణంతో అంతమవుతాయి. రెండు మనసుల మధ్య ఉండే ప్రేమకి వ్యతిరేక పదం ద్వేషం కాదు, పేచి. ఇంకా చెప్పాలంటే విరక్తి. ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ ఉన్నప్పుడు ఆసక్తి ఉంటుంది. అది ఆ బంధం శాశ్వతం అన్న నమ్మకాన్ని కలిగిస్తుంది. అది ఒకరి పట్ల ఒకరు నిజాయితీగా నడుచుకునేలా చేస్తుంది. కానీ ఎప్పుడైతే నిజాయితీ సన్నగిల్లుతుందో నమ్మకం సంక్షోభంలో పడుతుంది. ఒకరి పట్ల ఒకరికి ఆసక్తి తగ్గి విరక్తి మొదలవుతుంది. అది ఆ ఇద్దరి మధ్య ప్రతి విషయంలో పేచీ రావడానికి మూల కారణమవుతుంది. సర్దుకుపోవడం అనే తలంపు రాక, అన్యోన్యతకి అవకాశం లేక ఆ బంధం బంధనంగా మారుతుంది. ప్రేమించిన వాళ్ళ సమక్షంలో సుఖం లేకపోవడం కన్నా దౌర్భాగ్యం మానవ జన్మకి మరొకటి ఉండదు అని రచయిత ఒక పారాగ్రాఫ్ రాశాడు. అనంతమైన ఆకాశం లాంటి దుఃఖంలో మిరుమిట్లు గొలిపే తారలనే సంతోషాల్ని వెతుక్కోవడమే జీవితం. అలాగే విరగకాసిన వెన్నెల లాంటి ప్రేమని పొందడానికి చేసిన ప్రయత్నమే ఈ ప్రేమ కథ అంటాడు రచయిత. సో మీరు ఈ పుస్తకాన్ని కొనండి, చదవండి. ఈ పుస్తకం మీకు ఫ్లిప్కార్ట్, అమెజాన్ అండ్ లోగిలి దాదాపుగా అన్ని వెబ్సైట్స్లో, బుక్స్ వెబ్సైట్స్లో ఈ పుస్తకం లభిస్తుంది. అన్ని బుక్ స్టాల్స్లో కూడా ఈ పుస్తకం మీకు దొరుకుతుంది. So please purchase the book, read, encourage and give your feedback to the writer. Thank you. Thank you very much.